నమస్తే, welcome to political bench. త్వరలో జరగబోతున్న ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఈ దఫా TDP జాతీయ ప్రధాన కార్యదర్శి Nara Lokesh బరిలోకి దిగక తప్పడం లేదు. పరోక్ష ఎన్నిక ద్వారా ఎమ్మెల్సీగా చట్టసభల్లోకి ఎంట్రీ ఇచ్చిన లోకేష్ ఏకంగా ఏపీ కేబినెట్ లో కీలక మంత్రిగా చక్రం తిప్పేస్తున్నారు. జాతీయ పార్టీగా చెప్పుకుంటున్న TDP అధినేత కుమారుడిగా పార్టీలో నెంబర్ 2గా భావిస్తున్న లోకేష్ ఎమ్మెల్సీ ద్వారా చట్టసభల్లోకి ప్రవేశించడంపై ఇప్పటికే విపక్షాలన్నీ దుమ్మెత్తిపోస్తున్నాయి. దొడ్డిదారిన చట్టసభల్లోకి ఎంట్రీ ఇచ్చిన లోకేష్ ప్రజలకు ఏం ఒరగబెడతారని కూడా వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నాయి. ఈ విమర్శలను తిప్పికొట్టేందుకైనా ఈ దఫా లోకేష్ అసెంబ్లీ బరిలోకి దిగక తప్పదు. ఆ దిశగానే TDP కూడా పావులు కదుపుతోంది. అయితే ఎంతైనా పార్టీలో కీలక నేతగా ఉన్న లోకేష్ ఓడితే బాగోదు కదా. అందుకే సేఫ్ డెన్ ఏదన్నా కోణంలో విశ్లేషణల మీద విశ్లేషణలు చేస్తున్న పార్టీ అధినేత ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ఇప్పటికే సదరు సేఫ్ జోన్ ని కనిపెట్టలేకపోయారని చెప్పాలి. అయితే లోకేష్ కనుక తమ స్థానాల నుంచి పోటీ చేస్తే తాము స్వచ్ఛందంగా తప్పుకొని తమ సీట్లను త్యాగం చేస్తామంటూ ఇప్పటికే పలువురు నేతలు బహిరంగంగా ప్రకటనలు చేశారు. అయితే ఆ నియోజకవర్గాలన్నింటినీ పక్కన పెట్టేసిన TDP అధిష్టానం విశాఖ జిల్లా భీమిలి అయితే బాగుంటుందని భావిస్తుందట. దీనికి అనుగుణంగా ఇప్పటికే లీకులు కూడా ఇచ్చేసింది. అయితే అనూహ్యంగా ఇక్కడి నుంచి లోకేష్ కు నో ఎంట్రీ బోర్డు పడిపోయింది. ఆ బోర్డు పెట్టింది మరెవరో కాదు, అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి గంటా శ్రీనివాసరావే. నిజమా అంటే నిజమేనండి బాబు. ఈ మాటను వేరెవరితోనో చెప్పించకుండా స్వయంగా ఆయనే చెప్పేశారు. ఈ విషయంపై గంటా ఏమన్నారన్న విషయానికి వస్తే, లోకేష్ భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నట్లు నాకు పత్రికల ద్వారా తెలిసిందే. నేను ఈసారి భీమిలి నియోజకవర్గం నుంచే పోటీ చేస్తా. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఇప్పటికే చెప్పేశాను. ఒకవేళ ఈ ఎన్నికల్లో పోటీ చేయవద్దని చంద్రబాబు ఆదేశిస్తే శిరస వహిస్తా, పార్టీకి సేవ చేసుకుంటా అని గంటా నర్మగర్భంగా వ్యాఖ్యానించారు. మరి నో ఎంట్రీ బోర్డు పడిన చోట నుంచి లోకేష్ ఎలా పోటీ చేస్తారో చూడాలి.